దైవత్వాన్ని పొందిన మొట్టమొదటి ధార్మిక గ్రంథం భగవద్గీత. దీన్ని భారతీయ సంస్కృతి సంస్కారాలను ప్రభావితం చేసిన జ్ఞాన ప్రవాహంగా పరిగణిస్తారు. అంతటి గొప్ప గ్రంథమైన భగవద్గీతలోని మొదటి అధ్యాయమే అర్జున విషాద యోగం. ఈ అధ్యాయమే భగవద్గీత అనే 17 అంతస్తుల భవనానికి పునాది. పునాది గట్టిగా ఉంటేనే దానిపై నిర్మించిన భవనం 10 కాలాల పాటు నిలిచి ఉంటుంది. మరి ఈ భగవద్గీత భవనం ఇప్పటికీ 5000 సంవత్సరాల నుండి చెక్కు చెదరకుండా నిలిచి ఉన్నది. ఇంకా లక్షల కోట్ల సంవత్సరాలైనా అలాగే నిలిచి ఉంటుంది. దానికి కారణం పునాది గట్టితనమే. భగవద్గీతలో అనేక యోగాలున్నాయి. సాంఖ్య, కర్మ, జ్ఞాన, కర్మ సన్యాస, విజ్ఞాన, అక్షర పరబ్రహ్మ, భక్తి, పురుషోత్తమ ప్రాప్తి అంటూ ఎన్నో యోగాలున్నాయి. అన్నిటికీ ముందు ప్రథమ స్థానంలో విషాద యోగం ఉంది. విషాదం అంటే ఏడుపు, యోగం అంటే జీవుడికి దేవుడితో కలయిక. ఇదేంటి, విషాదం కూడా ఒక యోగమేనా అని చాలామందికి సందేహం ఉండవచ్చు. జీవుడు దేవుడు కావాలంటే విషాదం ఎంతో అవసరం. ఎన్నో సుత్తి దెబ్బలు తిన్న తర్వాతనే ఒక బండరాయి విగ్రహంగా మారి పూజలందుకుంటుంది. ఎన్నో రంపపు కోతలను అనుభవించిన తర్వాతనే కొయ్య మంచంగా మారి మనకు సుఖనిద్రనిస్తుంది. ఎంతోసేపు అగ్ని మీద కాలి ఉడికిన తర్వాతనే బియ్యం అన్నమై మనకు ఆహారంగా ఆకలి తీరుస్తున్నది. అలాగే ఎంతో విషాదం అనుభవించిన తర్వాతనే, ఎన్నో కఠిన పరీక్షలకు తట్టుకొని నిలిచిన తర్వాతనే ముడిసరుకు వంటి మానవుడు మాధవుడయ్యేది. కనుక విషాదం లేకుండా యోగం సిద్ధించదు. ఏ కష్టం లేకుండా ఫలితం సిద్ధించదు. ఇది అర్జున విషాద యోగం. సామాన్యంగా లోకంలో అందరి ఏడుపు రోగం అవుతుంది. కానీ అర్జునుని ఏడుపు మాత్రం యోగం అయింది. మరి ఏమిటి ఈ ఏడుపుల్లో ఉన్న తేడా? లోకంలో ఎవరైనా సరే ఎందుకు ఏడుస్తారు? భార్య కోసమో, భర్త కోసమో, బిడ్డల కోసమో, డబ్బు కోసమో, అధికారం కోసమో, పదవుల కోసమో, ఉద్యోగం కోసమో, సుఖ సంతోషాల కోసమో, భోగాల కోసమో, ఇల్లు వాకిళ్ళ కోసమో, పెళ్లి కోసమో, ఆరోగ్యం కోసమో, మనశ్శాంతి కోసమో, లేక ఇతరులు పచ్చగా ఉన్నారు అనో, ఇలా ఏదో ఒక కారణంతో ఏడుస్తారు. లోకంలో ప్రతివాడు ఏదో ఒక రోజు ఎప్పుడో ఒకప్పుడు గట్టిగానో గుట్టుగానో ఏడుస్తూనే ఉంటాడు. అయితే ఈ ఏడుపులన్నీ చివరికి రోగాలై కూర్చుంటాయి. కానీ అర్జునుని ఏడుపు ఇలాంటిది కాదు. అతడు సిరి సంపదల కోసమో, భోగభాగ్యాల కోసమో, రాజ్యం కోసమో, శత్రువులు పచ్చగా ఉన్నారనో ఏడవలేదు. మరి దేనికి ఏడ్చాడు అంటే కర్తవ్యం తెలియక ఏడ్చాడు, జ్ఞానం కోసం ఏడ్చాడు, జన్మ సార్థక్యం కోసం ఏడ్చాడు, పైగా భగవంతుణ్ణి ముందు పెట్టుకుని ఏడ్చాడు. అందుకే అర్జునుని ఏడుపు యోగమై కూర్చుంది.
శ్రీరామకృష్ణ పరమహంస కాళీమాత విగ్రహం ముందు రోజు ఏడ్చేవాడు. తల్లి, రోజులకు రోజులు గడిచిపోతున్నాయి, నా గతేమిటి, ఎప్పుడు నీ దర్శన భాగ్యం అని. అందుకే ఆయన పరమహంస అయ్యాడు. అర్జునుడు జగద్గురువైన శ్రీకృష్ణుని ముందు వలవలా ఏడ్చాడు, సిగ్గుపడకుండా ఏడ్చాడు. అంతటి మహావీరుడు ఒక అబలలా ఏడ్చాడు. అందుకే పరమాత్మ కరిగిపోయాడు, వెన్ను తట్టాడు. సమస్త వేద వేదాంగ రహస్యాలను, యోగ మార్గాలను, బ్రహ్మ విద్యను బోధించాడు. దానితో అర్జునుని ఏడుపు పోయింది. శ్రీకృష్ణునితో నాకు దారి తెలిసింది అన్నాడు. ఎక్కడ ఏడువాలో, ఎవరి దగ్గర ఏడువాలో తెలుసుకుని ఏడవాలి. అప్పుడే కావలసిన దాన్ని పొందగలుగుతారు. అమ్మ దగ్గర బిడ్డ ఏడిస్తే దగ్గరకు తీసుకుని ఆదరిస్తుంది, తిండి పెడుతుంది. నాన్న దగ్గర ఏడిస్తే కావలసిన పుస్తకాలు, దుస్తులు కొని పెడతాడు. కానీ ఎవరి దగ్గర పడితే వారి దగ్గర అడ్డదిడ్డంగా ఏడిస్తే అది బాగుండదు. కనుక ఏడవటంలో కూడా తెలివి ఉండాలి, ఉపాయం ఉండాలి. అర్జునునిలాగా తెలివిగా ఎవరి దగ్గర ఎలా ఎందుకు ఏడవాలో తెలుసుకుని ఏడవాలి. నాకసలు అలా ఏడవటం చేతకాదండి అంటూ నవ్వుతూ హొయిలిపోతూ చెప్పకూడదు. నిజంగా అలా ఏడవటం ఒకవేళ చేతకాకపోతే అర్జునునిలాగా ఏడవటం చేతకాకపోయేనే అనైనా ఏడవాలి. శ్రీకృష్ణుని గురువుగా చేసుకుని జ్ఞానబోధ వినే ముందు అర్జునుని గురువుగా చేసుకుని ఏడవటం నేర్చుకోవాలి. ఏడుపు గొప్ప యోగం, విషాదం గొప్ప యోగం గనుకనే అర్జున విషాద యోగంతో భగవద్గీత ప్రారంభమైంది. సామాన్యంగా లోకంలో ఎవరైనా సుఖాన్నే కోరుకుంటారు, దుఃఖాన్ని, విషాదాన్ని ఎవరూ కోరుకోరు. పైగా దుఃఖాన్ని శత్రువుగా భావిస్తారు. కానీ జాగ్రత్తగా ఆలోచిస్తే మనిషికి మేలు చేసేది, ఉన్నతంగా నిలబెట్టేది దుఃఖమే. సుఖం వల్ల మనిషి మత్తులో పడిపోతాడు, భోగాల వైపు పరుగు తీసి భగవంతునికి దూరమవుతాడు. కానీ దుఃఖమే కష్టాలను సహించడం నేర్పుతుంది, కర్తవ్యాన్ని తెలియజేస్తుంది, భగవంతుణ్ణి గుర్తు చేస్తుంది, భగవంతుని దగ్గరకు చేరుస్తుంది. గజేంద్రుడికి సుఖంలో భగవంతుడు గుర్తుకు రాలేదు, దుఃఖంలోనే గుర్తుకు వచ్చాడు. అందువల్ల దుఃఖమే మంచిదని, మానవునికి శ్రేయస్సును కలిగిస్తుందని మహాత్ములు తెలియజేస్తుంటారు. శ్రీరాముడు తనకు కలిగిన దుఃఖాన్ని చిరునవ్వుతో స్వీకరించాడు, ఎవ్వరినీ నిందించలేదు, స్థిర చిత్తంతో ఆ దుఃఖాన్ని అనుభవించాడు. అందుకే ఆయన భగవంతుడయ్యాడు. కాదని ఎదురు తిరిగితే ఒక రాజుగా మిగిలిపోయేవాడు. ధర్మరాజు మాయాజూదంలో సర్వం కోల్పోయాడు. తమ్ములతో సహా కౌరవులకు దాసుడయ్యాడు. కళ్ళెదుటే కట్టుకున్న భార్యకు ఘోర అవమానం జరుగుతున్నా చలించలేదు, ధర్మం తప్పలేదు. అనేక క్లేశాలనుభవించాడు. అందుకే విజయాన్ని సాధించాడు. మహాత్ములు విషాదానికి భయపడరు. ఎన్ని కష్టాలు కలిగినా హరిశ్చంద్రుడు మాట తప్పలేదు, చిరయశస్సునార్జించాడు.
కైక దశరథుణ్ణి 2 వరాలు కోరి శ్రీరాముని అడవుల పాలు చేసింది. ఆమెను అందరూ తిట్టిపోశారు. చివరకు కన్న కొడుకు కూడా కత్తినెత్తాడు. కానీ ఆమె ఆ పని చేసి ఉండకపోతే శబరి కోరిక నెరవేరేది కాదు. ఆయన పాదస్పర్శ దక్షిణ భారతదేశానికి తగిలేది కాదు. అధర్మపరులైన రాక్షసులు అంతమయ్యేవారు కాదు. ధర్మం రక్షించబడేది కాదు. రామాయణమనే మహాకావ్యం రచించబడేది కాదు. అందుకే అందరూ కైకను తిట్టినా శ్రీరాముడు మాత్రం పల్లెత్తు మాట అనలేదు. పైగా అయోధ్యకు తిరిగి రాగానే ముందుగా కైక వద్దకే వెళ్ళి నమస్కరించి ఆశీస్సులు పొందాడు. కుంతీదేవి శ్రీకృష్ణుని ఒక వరం అడిగింది. అదేమిటంటే, ఓ కృష్ణ, నేనెప్పుడూ దుఃఖాలే ఉండేట్టు వరమివ్వు అని. శ్రీకృష్ణుడు తెల్లబోయాడు. అదేమిటత్తా అలా అడిగావు అన్నాడు. దానికామె, నాయనా, మేము కష్టాల్లో దుఃఖాల్లో ఉండబట్టే కదా నీ అంతట నీవు వచ్చి మా దగ్గర ఉంటున్నావు. అదే మేము సుఖాల్లో ఉంటే వచ్చేవాడివా? కనుక నిన్ను దగ్గర చేసే దుఃఖాలే నాకు కావాలి అన్నదట. దుఃఖాలు భగవంతునికి మనల్ని దగ్గర చేస్తాయి. క్షీరసాగర మదనం చేస్తుంటే అమృతము మరియు విషము రెండూ పుట్టాయి. అమృతం కోసం అందరూ ఎగబడ్డారు. కానీ విషాన్ని చూసి అందరూ భయపడి తలో దిక్కు పారిపోయారు. మరి అమృతాన్ని తాగిన వాళ్ళు దేవుళ్ళైతే విషాన్ని మింగినవాడు మహాదేవుడయ్యాడు. కనుక దుఃఖాలకు విషాదాలకు భయపడరాదు. లక్ష్యాన్ని సాధించుకునేందుకు అనువుగా దుఃఖాలను మలుచుకోవాలి. భగవంతుని తలుచుకోవాలి. భగవంతుని సమీపించాలి. పుటం పెట్టిన బంగారంలాగా ప్రకాశించాలి. ఇదే విషాదయోగం సర్వమానవులకు ఇచ్చే సందేశం. మహాభారతం భీష్మ పర్వంలోని 25వ అధ్యాయం నుండి 42వ అధ్యాయం వరకు గల 18 అధ్యాయాలే భగవద్గీత. భగవద్గీతలోని మొదటి అధ్యాయమే భీష్మ పర్వంలోని 25వ అధ్యాయం అర్జున విషాద యోగం. ఇది భారత కథలో అల్లుకుపోయి ఉంటుంది. కురుక్షేత్రంలో మహాభారత సంగ్రామం ప్రారంభమైంది. అందులో కౌరవ సర్వసేనాధిపతి కురువృద్ధుడు భీష్మాచార్యుడు 10 రోజుల పాటు వీరవిహారం చేసి 10వ రోజు యుద్ధంలో శిఖండి కారణంగా అర్జునుని బాణాల దాటికి అంపశయ్యపై కూలిపోవటం జరిగింది. మరోవైపు సంజయుడు వ్యాస మహర్షి ప్రసాదించిన దివ్యదృష్టి కారణంగా యుద్ధరంగంలో ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతున్నది, ఎవరెవరు ఏమేమి మాట్లాడుకుంటున్నారన్నది, ఎవరి ఆలోచనలు ఏమిటి అనే విషయాలను గ్రహించిన వాడై కురువృద్ధుడు భీష్ముడు కూలిపోవటాన్ని, ఇతర యుద్ధ విశేషాలను ధృతరాష్ట్రునికి వినిపించడానికి ఆ రాత్రి హస్తినాపురం చేరుకున్నాడు. అంతఃపురంలోని ధృతరాష్ట్ర మందిరంలో ప్రవేశించి ధృతరాష్ట్ర మహారాజుతో శిఖండి చేతిలో భీష్ముడు కూలిపోవటం జరిగిందని తెలియజేశాడు. ఈ దుర్వార్త వినడంతోనే ధృతరాష్ట్రుడు హతాశుడై మూర్ఛబోయాడు.
శీతలోపచారాలు చేయగా కొంతసేపటికి తేరుకున్న ధృతరాష్ట్రుడు ఎంతో దుఃఖించి యుద్ధరంగంలో ఏదో అన్యాయం జరిగి ఉంటుందని, లేనిచో సింహం లాంటి భీష్ముడు నక్కలాంటి శిఖండి చేతిలో పరాజితుడు కావడమేమిటని మనస్సులో భావించి తీవ్ర ఆవేదనతో పరిపరి విధాలా శోకించి అసలు యుద్ధం ఎలా ప్రారంభమైందో, ఏమి జరిగిందో, అనేక యుద్ధాలలో ఆరితేరినవాడు, ద్వంద్వ యుద్ధంలో పరశురాముణ్ణి ఎదిరించి నిలిచినవాడు, సర్వశస్త్రాస్త్ర సంపన్నుడు, మహావీరుడు అయిన భీష్ముడు శిఖండి చేతిలో ఎలా చిక్కాడో, యుద్ధం ఏ విధంగా కొనసాగిందో సవిస్తరంగా తెలుసుకోవాలని సంజయుని ప్రశ్నిస్తున్నాడు. ఇలా ధృతరాష్ట్రుని ప్రశ్నతో భగవద్గీత ప్రారంభమవుతున్నది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఈ వీడియోను షేర్ చేయండి.